హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజలిని మాట్లాడుతున్నాను. చూడండి అండి, ఈరోజు మా పెరట్లో వచ్చేసి ఎన్ని తెగుతున్నాయో. ఇదిగోండి వంకాయలు, అవి ముదిరినాయి అని చెప్పేసి పడేస్తుంది అమ్మాయి.
ఏంటి కమ్మ నువ్వు ఈ కోసి
ఇదిగోండి చూడండి, అవి ఇంకొద్ది రోజులు ఉంటే పచ్చడి పట్టుకోవచ్చు కదా, ఎందుకు అవి కోసా.
పుచ్చులేదు.
ఇది చూడండి వంకాయలు, దొండకాయలు.
పులుసులో పోసులో పట్టుకులేదు కదా పిల్ల.
ఇదిగోమ్మా, చిన్న కాయలే ఉన్నాయి ఇంకా, చిన్న కాయలే ఉన్నాయి.
మేము కోసి నాలుగు రోజులు అయిందండి.
పోయినా
ఇప్పుడు నాలుగు రోజుల తర్వాత ఇప్పుడు కోస్తున్నాము. అది చూడండి ములక్కాయలు కనిపిస్తున్నాయా? ఎండగా ఉంది కదా, నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ములక్కాయలు కూడా కొయ్యాలి. చూడండి ఇంకా కోస్తున్నారు. ఇవి వచ్చేసి ఏంటి అంటే ఆర్గానిక్ అండి, మేము పిండి అలాంటివి ఏమి వేయము, ఎరువేస్తాము చక్కగా.
ఏముంది, రాలేదమ్మా. నేను ఆయా కోసుకున్నాను అదే చూడడానికి కాయలు కోసుకో
వానపాములు ఎరువేసుకుంటాము ఇంట్లోనే. ఇదిగోండి గోంగూర కూడా ఉంది. వంకాయలు, ములక్కాయలు, గోంగూర, దొండకాయలు.
ఈ కాయలు పోయినా వద్దా? ఇది కాయలు
ఇదిగోండి ములక్కాయలు వస్తుంది చూడమ్మాయి.
ఇయ్యి ఏమా
కాయ
ఇది ఇది వంకాయ
పోయి బాగుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇదేను మన పెరట్లో వచ్చేసి ములక్కాయలు, వంకాయలు, దొండకాయలు కోస్తున్నాం.
బాగానే ఉంది.
రేపు గోంగూర కోస్తాం. చూడండి ములక్కాయ ఎంత ఉందో. ఏదిరా మళ్ళీ సరే, అదిగో చూడండి ములక్కాయలు ఎంత ఉన్నాయో.
అమ్మాయి ఫోన్ చేస్తుందమ్మా.
ఇదిగోండి ఫ్రెష్గా ఇప్పటికప్పుడు వండుకోవడానికి చాలా బాగుంటాయి. మేమైతే పల్లెటూరులో ఇలానే కోసి ఎప్పటికప్పుడు వండుకుంటాము. చూడండి బాగున్నాయి కదా. ఇదిగో ఇంకోటి ఉంది కదరా లావుది, పైన ఉంది చూడు. ఇక్కడ చాలా ములక్కాయలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా నాలుగు రోజులు పోతే కోస్తాము. వంకాయలు కూడా ఉన్నాయి, చిన్న చిన్నవి గుత్తులు గుత్తులుగా వచ్చేసినాయి. ఆర్గానిక్ అండి ఇవన్నీ కూడా, సొంతంగా మేము దొడ్లో పండించుకున్నవి. ఈ రోజుకైతే ఇదే వీడియో. చూస్తున్నారు కదా మా పెరటి మొక్కలు ఎలా ఉన్నాయి. ఈ ఫ్రెష్ కూరగాయలను చూసి మెసేజ్ పెట్టండి మన ఫ్యామిలీ మెంబర్స్కి. అందరికీ ధన్యవాదాలండి. నా ఛానల్ వచ్చేసి ఫిఫ్టీ కే అయింది, అదంతా మీ వల్లేను. నేను మీ రైతు బిడ్డ అంజలిని. Bye friends.